శుభమస్తు. జ్యోతిషం 5 విభాగాలతో ఉంటుంది. సిద్ధాంతం, సంహిత, హోర, ప్రశ్న, శకునం. 5 విధాలుగా ఉండే ఈ జ్యోతిష శాస్త్రంలో 5 చాప్టర్స్ అనుకుందాం కాసేపు. ఐదవది అయినటువంటి ఈ ప్రశ్న శాస్త్రంలో శకునం అనేది మళ్ళీ 7వ విభాగం. ఏమిటి శకునం? శరీరం అదురుపాటుకు గురి కావడం శకునం. శరీరం పైన ఏవైనా ప్రాణులు పడితే ఇలా ఫలితాంశాలు అని చెప్పడం, బల్లిపాటు మరింకేదైనానో శకునం. మనం ఇంట్లోంచి బయటికి వెళ్తే ఎవరన్నా ఎదురుగా వస్తే శకునం, మనకా వాళ్ళకా అది వేరే ప్రశ్న. ఇందులో శరీరం అదురుపాటుకు గురి కావడం ఓ పెద్ద ప్రశ్న. కుడి భాగం మగవారికి, ఎడమ భాగం ఆడవారికి అదురుపాటుకు గురి అవుతే గగురుపాటు అంటాంగా, గూస్బామ్ అంటాంగా ఇంగ్లీష్లో. అలా వచ్చినట్లయితే ఇదేదో రాబోయే ఫలితాంశాలను సూచిస్తుంది అని మన వాళ్ళు అంటూ ఉంటారు. ఏమిటో ఎడమ కన్ను అదిరింది, ఇక అయిపోయింది పని, నీ బొంద అలా తింటే వాత వేస్తే వస్తుంది అంటూ ఉంటారు. అలా కాదండోయ్. శ్రీరామాయణంలో ఒకే ఒక సమయంలో ఏకకాలంలో రావణుడికి, వాలికి, సీతాదేవికి ఎడమ భుజం అదిరింది. ఎడమ వైపు ఏకకాలంలో అటు రావణుడికి, ఇటు వాలికి, అటు సీతకి అదరడంతో, అంటే గగురుపాటుకు గురి కావడంతో సీతాదేవి ఇదేదో శుభశకునం అనుకుంది. రావణుడు, వాలి ఈ అపశకునాలేమిటి అనుకున్నారు. ఎడమ భుజం, కుడి భుజం. మన జ్ఞానమంతా కూడా సినిమా పాటల జ్ఞానమే, సినిమాల జ్ఞానమే అనుకుంటా కూడా నండోయ్. పూర్వకాలంలో సినిమాలు ఈ జ్ఞానం కూడా అందించేవి. మాయాబజార్ అనే సినిమాలో కుడి కన్నదిరే కుడి భుజమదిరే అంటూ నాగేశ్వరరావు గారు ఆ అనిరుద్ధుడి వేషం వేసుకుని, అభిమన్యుడి వేషం వేసుకుని ఓ పాట పాడుతూ ఉంటే అవునా అని మనం కూడా ఆశ్చర్యపడిపోయాంగా. కుడి కన్నదిరే కుడి భుజమదిరే, ఏదో మదిలో కోరికలన్నీ కూడా నెరవేరే కాలం నెరవేరుతున్నది, రాబోతున్నది, ఏదో అతివ యువతి లభించబోతున్నది, శశిరేఖ లభించబోతున్నది అంటూ ఈ అభిమన్యుడు అనుకుంటూ ఉంటే, అనిరుద్ధుడు అనుకుంటూ ఉంటే ఏమిటో అనుకున్నాంగా. పేర్లు ఏవైనా, కథ ఏవైనా కుడికన్నదిరే కుడి భుజమదిరే తెలుసుకుందాం. అదిరిపాటు శరీరానికేనా, ఇంకా చాలానా? దేహంలో వాతం పెరిగితే వాత గుణానికి సంబంధించినటువంటి లక్షణం బహిర్గతం అయ్యే విధానమే అదురుపాటు, గగురుపాటు. ఎడమ భాగాన్ని కుడివైపు, కుడి భాగాన్ని ఎడమవైపు ఈ దేహంలో ఉండేటటువంటి బ్రెయిన్, నాడీ మండల వ్యవస్థ నియంత్రిస్తుంది అంటారు సైంటిస్టులు, ఆధునిక వైజ్ఞానవేత్తలు. అలాగే ఎడమ భుజం ఎడమ భాగం అన్నప్పుడు చిన్న మెదడు ఎడమ చెవి వెనకాతల ఉండి కుడివైపు భాగాన్ని నిర్దేశిస్తుంది.
ఇలా ఎడమవైపున ఉండే పుట్టుమచ్చలు కానీ ఎడమ భాగం కానీ అదరడంలో కుడివైపు ఉండేటటువంటి భాగాలకు పక్షవాతం అంటూ ఉంటారుగా, ఇందులోంచి వచ్చే వ్యాధి ఇలాంటిదే. ఆ వ్యాధి కూడా ఆ వైపు భాగాలకు కీడు కలిగిస్తుంది, ఆ వైపున ఉండేటటువంటి వాళ్ళకి కూడా నష్టం కలిగిస్తుంది. అలాగే వైస్ వర్స అని ఆంగ్లంలో అనుకుంటే ఎడమవైపు అదురుపాటు కుడివైపు మేలు కలిగించేదిగా అవుతుంది. భార్యాభర్తలలో మగ ఆడ అనుకున్నప్పుడు లెఫ్ట్ ఎడమ భాగమంతా కూడా మహిళ స్త్రీత్వము, కుడి భాగమంతా కూడా పురుషకారము. ఈ విభజనలో ఎడమ భాగం అదిరితే మహిళలకు మేలు, కుడి భాగం అదిరితే పురుషులకు మేలు అనేటటువంటి జ్యోతిర్విజ్ఞానం ఈ వైజ్ఞానిక అంశం మీదనే ఆధారపడి ఉన్నది. అదేది కూడా సూపర్స్టిషన్, మూఢనమ్మకం కాదండోయ్. కాస్త గారెలు దట్టించి తిన్నా, ఓ అరకిలోనో ఇంకో కిలోనో వంకాయ కూర గుమ్మడికాయ కూర లాగించేసినా కూడా శరీరం అదురుతుంది. అది వాతంతో వచ్చే రోగం. అందులో కూడా శరీరం అదురుతుంది, దేహానికి కీడు కలుగుతుంది. వాతావరణాన్ని, తీసుకునే ఆహారాన్ని, ఉన్న జీవన సరళిని, జీవిస్తున్న విధానాన్ని, ఈ నాలుగింటిని కలబోసిన మన ఆచారాలు ఇలా గగురుపాటుకు సంబంధించిన ఒక జ్యోతిషపరమైన సూచనను కూడా శాస్త్రబద్ధం చేసి ఉన్నాయి, అక్షరబద్ధం చేసి ఉన్నాయి. ఐదు విధాలుగా ఉండే జ్యోతిష శాస్త్రంలో ఐదవది అయినటువంటి సిద్ధాంతము, శకునము అనే ఈ ఐదు విధాలలో సిద్ధాంతము, ప్రశ్న, హోర, సంహిత, శకునము, ఐదింటిలో శకునములో మరీ విశేషంగా శరీరం గగురుపాటు, అదురుపాటు ఇంత విశేషంగా చెప్పబడి ఉంది. కనుక వైజ్ఞానికంగా నమ్ముదాం. కుడివైపు మనకు అదిరినట్లయితే దేహం మగవారికి మేలు కలిగిస్తుంది, ఎడమవైపున దేహం అదిరినట్లయితే ఆడవారికి మేలు కలిగిస్తుంది. ఈ వాక్యంలో ఇంత ప్రామాణికత ఉంది. తెలుసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం. మీ వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.